Hi friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికి ముందుగా గుడ్ మార్నింగ్. తనైతే నిన్న కట్టారు కదా ఫ్రెండ్స్ తొట్టి, దానికి నీళ్ళు పడతా ఉన్నాడు. అదిగో రాము, ఓ అమ్మో గుడ్ మార్నింగ్ చెప్తున్నా బావా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం, అలాగే హ్యాపీ సండే. నీళ్ళు పడతా ఉన్నాను, గోడల కింద దాకా తడవాలంట.
ఓహో, అందుకని తొట్టి మీద నువ్వు ఎక్కువ కూర్చున్నావు ఎందుకు బావా? తొట్టి ఇరిగిపోద్దాం గొక్కన.
వా, ఆ గోడ మీద తిరగతానే కొట్టమన్నాడు ఆయన బిల్డరు.
ఓహో,
ఏంటి ఫ్రెండ్స్, ఈ సండే స్పెషల్ మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే టిఫిన్ ఏం ప్రిపేర్ చేస్తారో తెలియదు, ఇంకా ఇక్కడి నుంచి బయటకు వస్తే కానీ తెలియదు.
ఇప్పుడు అట్టా చుట్టూరు తిరుగుతూ పట్టాల మొత్తం.
ఆయన అట్టే చెప్పాడు, గోడ మీద తిరుగుతూ కింద దాకా తడవాలి రెండు పక్కల, ఆ మట్టి మటుకు మేము వచ్చేస్తాము, మట్టి మీరు ఏం కదిలిద్ది అన్నాడు.
ఓ అవునులే, కరెక్టేగా.
ఏంటి టిఫిన్ ఏం చేస్తున్నావు?
టిఫిన్కి ఇడ్లీ పంపించాను బావా. రాముకి ఏమంటే నైటు అన్నం ఉంది, వాడికి పెరుగు పెరుగు ప్యాకెట్ తెప్పించేస్తున్నాను, పెరుగన్నం వేసేస్తాను. మనకేమంటే ఇడ్లీ దోశ
ఈ ఎండకి ఉప్మా గిప్మా వద్దులే
వేడి తీసుకుంటుంది అందుకోసం.
అన్నట్టు. సిమెంట్ కట్టలు వచ్చాయా?
వచ్చాయి బావా, ఐదు కట్టలు,
ఎన్ని వచ్చినాయి? మన ఇంట్లో ఉంది.
ఒకటిన్నర అంటే ఒకటి బావు, మొత్తం ఆరు బావు, ఆరు బావు కట్ట. ఎల్ట సండే సెలవు, ఇంకా రేపు పని. రాము, రాము తల్లి, డేయ్ ఏంది అలిగా? అలిగావా? ఇంటికి మనిషిని రానీదు, గందరగోళం చేసేసిద్ది అసలు. చూడు, హాయ్ చెప్పు. ఆ పిల్లడు వచ్చినప్పుడు గందరగోళం కలిసింది. రే రాము, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ అని చెప్పు బంగారు తల్లి. పొయ్యి ముట్టిస్తా వెళ్ళి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నానికి ఏం తేవాలో ఏంటనేది డిస్కషన్ నడుస్తూ ఉంది లోపల. నా నుంచి పిలుస్తున్నారు, రావట్లేదు. నిహారిక రాండి.
మాట్లాడు ఇంకొక ఆమె ఇందాక నుంచి పిలిచి పిలిచి చేప తెమ్మంటారా, లేకపోతే గోంగూర చికెన్ చేసుకుంటారా, లేకపోతే గోంగూర రొయ్యలు చేసుకుంటారా,
నేను వస్తా. గోంగూర రొయ్యలు.
ఒక ఆమె అది చెప్తుంది. వీళ్ళిద్దరేమో జుట్టు కూడా తిని రెండు వారాలు అవుతుంది, తెచ్చుకుందాం బావా, తెచ్చి నువ్వే కాల్చి పసుపు పూసి కట్ చేసి సన్న సన్న ముక్కలు కట్ చేసి ఫ్రై చేసుకుందాం అని చెప్పాను. ఏమో వీళ్ళిద్దరు అంటున్నారు. ఇప్పుడు ఇది ముగ్గురులో ఏం తేవాలి ఏంటనేది నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్.
అన్నీ తెచ్చేసి
సరిపోయింది, వలేసింది పంచి.
మా ఇంట్లో చెట్లకు కాస్తాయి ఫ్రెండ్స్ డబ్బులు, ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వేల రూపాయల నోట్లు. అవి అనుకున్నప్పుడల్లా కాపుకు రావు అనమాట. ఇలాంటి టైంలో కాపుకు వస్తాయి.
అవును అంతే, ఎవ్వరు ఫీల్ అవ్వకూడదు కదా ఫ్రెండ్స్, అంతే కదా.
నేనేమంటున్నానంటే ఎండుమిరపకాయలు పచ్చడి చేయి, ఈ జుట్టుకోడి చికెన్ ఉంటుంది కదా దాన్ని ఫ్రై చేయి, బాగుంటుంది ఫ్రెండ్స్ తినడానికి, అరుగుదలకి బాగుంటుంది.
కోపం వచ్చేసింది, వచ్చేసింది కోపం. అసలు చేయి బాకమా, చేయి బాక.
దవడలు అయితే మామూలుగా పని పని పడదు, దవడలకి నొప్పులు వచ్చేస్తాయి నవ్వలేక, అంత గట్టిగా ఉంటుంది అది.
పొల్లన్నీ ఊదిపోతాయి.
నాటుకోడి ఉన్నట్టు టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది.
సరే చేసుకున్నావా?
ఇప్పుడు మీరు ఏది చెప్తే
నువ్వు చెప్పింది చేసుకున్నావా?
రసం కూడా మంచిదేలే, అరుగుదల
రసం వద్దు, చీటికి మాటికి అదే తింటున్నా.
మంచిదిరా. చిటికి మాటికి ఎప్పుడు తిన్నావు? పోయిన వారంలో కదా తినింది రసం.
అబ్బో చూడు మే, ఒకటే ఉండి కూర, ఒకటే ఉండి రసం, ఫ్రై ఫ్రై. చూడు మే, అబద్ధాలు చెప్తున్నాడు,
చూడు మేయా,
ఏందమ్మా
అబద్ధాలు చెప్తున్నాడు. ఆపలకు కూడా తెలుసు.
అదే ఏం అబద్ధం చెప్పాను చెప్పు తిట్టరా.
చెప్పాగా అది కూడా
ఏం చెప్పావు చెప్పు, ఏం అబద్ధం చెప్పాను?
మొన్న ఎప్పుడో ఆదివారం చికెన్ ఫ్రై, చికెన్ కూర, మళ్ళీ రసం చేశారంట.
వారం అయిందా?
వారం అయింది.
వారం వారానికి ఒకసారి రసం తినాలిరా, మిరియాల రసం మంచిది అరుగుదలకి.
నాకొద్దు
సరే, మొన్న మన గుంటలో తీసాను కదా నేను ఎర్రమట్టి, అది రసం పెట్టి ఇంక పోయి, రసం కాదు అది,
పచ్చడి.
గ్రేవీ చేసి అంగ పోయాల.
ఆ ఎర్రమట్టితో గ్రేవీ చేసి ఇంక పెట్టు, నువ్వు ఒకదానికి అది. రసం ఎంత మంచిది తెలుసా? సరేనా, రసం చేసుకుని తెస్తే నేను తెచ్చి పోయి అది ముందు కోడి తీసుకొచ్చేసి మళ్ళీ నాకు పని ఉందిగా. ఈ ఇప్పుడు ఇంట్లో ఉన్న కంకర సరిపోద్దో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దాంట్లోకి ఎయిట్ ఎమ్ సిక్స్ ఎమ్ రాడ్లు తెమ్మంటారు అనమాట, కమ్ములు ట్యాంకీ మీద ప్లేట్లు పోసేదానికి. ఇక్కడ ఇంట్లో కంకర ఏమో ఎన్ని బస్తాలు వచ్చింది నిహారిక? నాలుగు వచ్చిందే, నాలుగు వస్తుంది, ఇంకో రెండు బస్తాలు వస్తుంది ఖచ్చితంగా.
అవి ఎక్కువ లావే ఉన్నాయి, చిన్నవి లేవు.
అది ఫ్రెండ్స్ కంకర చూసుకోవాలి, ఎందుకంటే రేపు వాళ్ళు వచ్చినప్పుడు మనం అప్పటికప్పటికి ఎత్తుక్కున్నాం అనుకోండి, పని లేట్ అయిపోద్ది మనకి. ఇంకా
ఇప్పుడు ఒకవేళ తోలిచ్చుకుంటే ట్రక్కు తోలుచుకుంటారు, మన కుళ్ళ అట్ట వస్తాయి ఆ బస్తాల మీద.
ఉంటాయి ఉంటాయి. ఇప్పుడు ఎవరన్నా స్లాబ్ పోసుకొని మిగిలి ఉంటాయి కదా, కంకర మిగిలి ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి మనం ఏంటంటే ఓ మూడు బస్తాలు కావాలా లేకపోతే పది బస్తాలు కావాలని చెప్పేసి డబ్బులు ఇచ్చేసి
ఎంత కనిపించేస్తే
బస్తా కింద చెప్పి ఇచ్చేసి తీసుకొచ్చి వేసామంటే వాళ్ళు మళ్ళీ ఈ మట్టిని కొద్దిగా సదరం చేసుకుంటారు ఫ్రెండ్స్. ప్లేట్లు పోసేటప్పుడు మీరు చూస్తారుగా, అది కూడా వీడియో తీస్తాను. ట్యాంక్ పైన స్లాబ్ అనమాట అది, దానిపైన రూమ్ వస్తుంది మనకి.
అయిపోయింది.
నువ్వు నువ్వు
రూమ్ కిందే, బాత్రూమ్ కిందే సెప్టిక్ ట్యాంక్. ఇప్పుడు అది మన ప్లానింగ్.
బావా నేను నేను ఒకటి అడుగుతాను. బేల్దారోళ్ళు అంచనా కాదు, నువ్వు అంచనా వేసి చెప్పు. ఇప్పుడు ఆ మన పెద్ద తొట్టి కదా, ఆ తొట్టి మీదకి ఎన్ని మూతలు పడతాయి సుమారుగా?
వెడల్పుగా అయితే రెండే సరిపోతాయి.
నువ్వు సరిపోతాయా?
లేదు వాళ్ళు ఎందుకు చిన్న చిన్నవి మూడు భాగాలు చేసుకుందాం అని చెప్పి అన్నట్టుగా అంటున్నాడు బేల్దారి. మరి మేస్త్రి ఏమంటాడు, పెద్ద ఆయన, ఆయన అనుభవం కదా ఆయనకి, ఇలాంటి పనులు ఎన్ని చేస్తుంటారు వాళ్ళు.
అదే
డాడీ నీకు వెళ్ళేటప్పుడు అది చూపిస్తాలే, కావాలి కావాలి అంట చూపిస్తా.
ఏం చూపిస్తావు నువ్వు? ఇంకా నన్ను తిట్టిన దానికి కారణం చెప్పాలా, కాబట్టి నాతో మాట్లాడబాకు. కారణం గీరణం లేకుండా తిడతా ఉంటుంది ఫ్రెండ్స్ నన్ను,
హాయ్ గమనుమా అయితే ఆ పట్ట మళ్ళీ గౌకనా ఏ
వెనక్కి వెళ్ళిపోద్ది. నెట్ట బాగు ఇప్పుడే తినేది నేనా టిఫినా?
గమనురా
ఏనా పట్టించలా
సరే ఫైనల్గా ఫైనల్గా చికెన్ జుట్టు, ఫైనల్గా చిట్టు జుట్టుకోడి రసం ఓకేనా?
తనొద్దట్ట దిశ తగిలిద్ది.
రొయ్యల చికెను, రొయ్యల గోంగూర.
ఆహా, నీకు మన స్పెషల్ ఎర్రమట్టి గ్రేవీ
ఛీ
చియా
ఎంత బలం తెలుసా?
ఛీ
చియా మట్టిలోన గొప్పతనం తెలుసుకో, ఆ మట్టిలోని రుచికరం తెలుసుకో, కొద్దిగా నోట్లో పెట్టుకో.
ఛీ.
వద్దా? ఎర్రమట్టి చాలా బాగుంటుంది. కొద్దిగా కారం పసుపు ఉప్పు వేసేసి దీంట్లో చైతన్యకి అలా అలా కలిపెట్టేసి లాస్ట్లో అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా
పాపం రాము తింటాడు కదా చెల్లు నీకంటే. డాడీ రాము తింటాడు కదా డాడీ, అది రుచికరంగా
వాడి జుట్టు
వాడు
తింటాడు.
అయిద్దేమో రా.
అప్పుడప్పుడు అబ్బా అంటాడు.
అర్జుడు అర్జునుడు ఏం చేస్తున్నాడు పక్క?
మనం చూడలేదనుకోండి కొద్ది కొద్దిగా మట్టి తింటా ఉంటాడు.
మా అటు వెళ్ళమాకరే, రైట్ రా, అటు వెళ్ళకూడదు.
ఏయ్ లేచిటా నువ్వు. సరే అయితే నేను వెళ్ళొచ్చేస్తాను తొందరగా మళ్ళీ. ఫ్రెండ్స్ జిట్టుకోడి చికెన్ ఫ్రైకి అయితే రెడీ అయిపోతుంది. పసుపులో స్నానం చేపిస్తున్నాను. ఉయ్యాల జంపాల
బాబా
చిన్న చిన్న పీసులు కొట్టుకొని పసుపు కారం వేసుకొని కొద్దిగా ఉప్పు గల్లు వేసుకొని బాగా ముక్క బాగా ఉడికిన తర్వాత గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఇంకొక అరగంట సేపు బాగా ఫ్రై చేస్తే ఉంటుంది ఫ్రెండ్స్. కుక్కరుకో అంటది.
సరిపోద్దంటావా?
ఇది చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ జుట్టుకోడి. ఎందుకంటే పంటి కింద పంటి కింద పడి నవ్వులుతుంటే మామూలుగా ఉండదు, అంత బాగుంటుంది. ఇప్పుడు లోపల ఉన్న పొట్ట పేగులు అన్నీ తీసేసి కందనకాయ గుండెకాయ వేరు చేసేసి అవి కూడా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి. ఎవరా
చాలు చాలులే అంటున్నాడు రామా.
చెప్పింది చాలేవాయా, ముందు వండండాయా అంటున్నాడు. ఫ్రైకి అయితే ఈ మాత్రం మనకు సరిపోతుంది ఫ్రెండ్స్. పిల్లలు ఇది కొద్దిసేపు నవ్వులే లోపల దవడ నొప్పికి మాకొద్దు అంటారు. మళ్ళీ ఒక ఇరవై నిమిషాలు అయిన తర్వాత మా కూర కిందకేసి తింటా ఉంటాం అంటారు.
ఇదిగో ఇదిగో
తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. కానీ ఇదంతా మనకి అట్లా తినాలనిపించాలంటే చేసుకునే విధానంలో ఉంటుంది. అంటే నిహారిక చేతిలో ఉంది. ఇంకా దీన్ని చిన్నగా ముక్కలు కొట్టించి ఇచ్చే నీకు ఇచ్చేసే బాధ్యత నాది. బాగా ఫ్రై చేసి దీంట్లో వేయాల్సిన దినుసులు అన్నీ వేసి గుమ్మగుమ్మలాడే జుట్టు కోడి ఫ్రై చేయాల్సింది నువ్వే.
బావా, నేను చూసుకుంటాలే, నువ్వు భయపడ మాకు. కాకపోతే ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పమంటారా, ఇప్పుడు ఈ చికెను ఎంత తిన్నా కానీ అస్సలు ఆ అరుగుదల కానీ అవన్నీ చాలా బాగుంటుంది.
అది ఇంకోటి చెప్పాలి మీకు. బాయిలర్ కోడి అయితే మనం ఒకసారి తింటే ఇంకోసారి తినలేము, అది మీకు తెలిసి ఉంటుంది చాలామందికి. ఇది ఎట్లా అనిపించదు, ఫ్రై తినే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఫ్రై అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి ఎవరైనా కానీ చేయకపోతే. నేను ఇదివరకు చాలా వీడియోలో చెప్పున్నాను, మరి మీరు ట్రై చేస్తున్నారా లేదో నాకు తెలియదు. ఆ టేస్ట్ ఎలా ఉందనేది మీకు చెప్పాలనిపిస్తే నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. దీని టేస్ట్ గురించి తెలిసిన వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, తెలియని వాళ్ళైతే మీరు తిన్న తర్వాత మీరు పొందిన అనుభూతిని నాతో షేర్ చేసుకోవాలనిపిస్తే కామెంట్ రూపంలో చెప్పండి.
ఒకటి కొంచెం ఓపిక చేసుకొని కాల్చుకొని ఇలా చేసుకుంటే మటుకు టేస్టు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి చెప్తుంటే.
చెయ్యాలి, తప్పదు. <laughs> నుప్పుల మీద కాలితేనే కోడి ఉడికితే కదా, కాలితే దాని మీద మళ్ళీ పసుపు పడి కాలిందనుకోండి. సరే ప్రస్తుతానికైతే చెప్తూ ఉంటే టైం అయిపోద్ది. పేగులు తీసేసి నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి నేరకిచ్చేద్దాం. తర్వాత ఫ్రై దగ్గరికి వెళ్ళిపోదాం.
ఓకే,
స్నానాలు అయిపోయాయి, పసుపు స్నానాలు. కాకెక్కడమ్మా?
ఏం జరుగుతుంది అక్కడ?
ఈ చూడు అసలు పట్టుకొని లాగుతా గుంజుతా ఉన్నాయి. ఏయ్
అయితే ఏమన్నా న్యాయమేనా? వాళ్ళకి వేయకుండా నువ్వే చూడు
అది చూడు, పుంజు పుంజు చూడు ఒకసారి.
అంతమందిని ఒరే ఒరే నా చెయ్యిరా, నా చేతులు రయ్యా.
చింతల్లి
ఒరే
చూడు, చూడండి ఫ్రెండ్స్ అసలు ఏమి రకంగా గుంజుతా.
మళ్ళీ కడగల. అందరూ వచ్చి పైన పడిపోయి పోయాడు పడి పడరా
కొట్టమాక కొట్టమాక, నీ పని నీది, వాళ్ళ పని వాళ్ళది.
పోండి పోండిరా పోండి పోండిరా. ఇదో మసాలా అయిపోతారు ఇట్లాగే మీరు కూడా ఒక్కరొక్కో అట. ఫ్రెండ్స్ రసం అయితే చేసింది. ఇప్పుడు నాకు తెలిసి ఫ్రై చేస్తూ ఉంటుంది. హడావిడిగా పరిగెస్తూ ఉంది ఫ్రెండ్స్. నిహారిక గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు కారం
మసాలా కాదు
లైట్గా సాల్ట్ ఒక స్పూను. ఆ మాత్రం సైజు ముక్కలు కోసుకుంటే చాలా బాగుంటుంది.
తొందరగా ఏగతాయి బావా, బాగుంటుంది నవ్వులేదానికి కూడా. ఇదంటే గిట్టు మాసం కదా, వస్తుండు ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి పిల్లల ఒళ్ళు నొప్పులు అంటారు, ఒళ్ళు నొప్పులు అంటానే మళ్ళీ తింటా ఉంటారు.
తింటూ ఉంటారు.
ఏంటంటే రుచి నవ్వులు ఎక్కువ ఉంది, టేస్ట్ వస్తుంది. ఈ గిట్టుకోడు ఫ్రైకి ఆయిల్ మటుకు చాలా.
ఎందుకంటే దాంట్లోనే కొవ్వు ఉంటుంది కాబట్టి ఎక్కువగా అదే ఆయిల్గా కరిగి బాగుంటుంది ఫ్రెండ్స్.
బావా నువ్వు కాల్చి అంతా కట్ చేసి కట్ చేయకుండా ఇచ్చావు కదా, నేను పీసులు కట్ చేసుకునేటప్పుడు ఒక తోలు ముక్క తిని చూసా, భలే ఉంది, బాగా కాలుంది, టేస్ట్ భలే ఉంది అసలు.
నిప్పుల్లో పడితే ఆ టేస్టే వేరుంటుంది ఫ్రెండ్స్. చేప అయినా ఈ కోడైనా చాలా బాగుంటుంది తినేదానికి, హెల్దీ ఫుడ్ అన్నమాట అది. ఈసారి ఎప్పుడైనా సరే కోడి కోడి ఒకసారిగా నిప్పుల మీద కాల్చుకొని తినేది ట్రై చేద్దాం. టైం అయితే పన్నెండు ముక్కలు అవుతుంది ఫ్రెండ్స్. ఒకటి అయిపోతుంది అక్క.
అయిపోద్దిలే బావా.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఈ హ్యాపీ సండే మన నిహారిక విలేజ్ బ్లాగ్స్లో మా వ్లాగ్ అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ బ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవా మరి.
Bye friends.
Bye friends.
వేసైలం వేసైలం వేసై వేసైలం గాల
<laughs> వేసేయడం మా బాయ్ చెప్పండి రా.
చతురస్త.
Bye friends.
Bye friends.